నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లోని ముఖ్యాంశాలు.
పల్లెల్లో ఎక్కువగా యువకులు కలిసికట్టుగా ఉంటారు. గ్రామంలో ఏ మంచి కార్యక్రమమైనా కలిసికట్టుగా చేసి ఔరా అనిపించుకుంటారు. అదే యువకుల్లో ఒకరి మరణ వార్త వింటే కన్నీరు మున్నీరవుతారు. అటువంటి విషాదమే శ్రీ‌కాకుళం జిల్లా జి సిగడాం మండలం పెంట గ్రామంలో లావిటి గణేష్ మరణ వార్త విన్న స్నేహితులు, బంధువులు తన మిత్రుడు మాలో ఉన్నాడని గుర్తు చేసుకోవడానికి గ్రామంలో మొక్కలు నాటి వాటి సంరక్షణ చేసి వాటిలో గణేష్ రూపాన్ని తలుచుకుంటూ మాలో ఒకటిగా గుర్తు చేసుకుంటానన్నారు ఆ స్నేహితులు.
నీరేస్తే అలాగా ఫుల్గేసి జగ ఫుల్గేసి మట్టి ఫుల్గేసి నీరు వేసి దాని మీద మట్టి వేగం బీసిపోతుంది.
చేయి తీసిలేరు నీళ్ళు ఎలా ఉన్నట్టే.
మా సోదరుడు గణేష్ వర్ధంతి సందర్భంగా మేము పెంట గ్రామంలో మొక్కలు నాటించడం జరిగినది. ఈ గ్రామ ప్రజలు వీళ్ళందరూ కూడా ఎంతో సహకారంతో మా అందరికీ హెల్ప్ చేయడం బట్టి ఇది ఎంత కూడా సాధ్యమైంది. మా యొక్క సోదరుడు చనిపోయినా కూడా మాతో పాటు ఈ మొక్క రూపంలో ఉంటాడని మేము ఎంతో ఆశిస్తూ ఈ మొక్కలు నాటించడం జరిగినది. ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహాయం చేయడం బట్టి మాకంతా కూడా మంచిగానే జరిగినది.